భ్రమరాంబిక, నాస్తికుడైన నా భర్తను ఆస్తికుడుగా మార్చు తల్లి.
అనసూయ, అనసూయ, ఈ రోజు నుంచి నేను కోశాధికారిని. ఇప్పుడు నాకు జీతం రెండు వేల రూకలు.
ఎంత సంతోషమైన వార్త చెప్పారండి. ఇదంతా ఆ భ్రమరాంబిక తల్లి కృపే.
భ్రమరాంబిక, భ్రమరాంబిక, భ్రమరాంబిక. నా ఉన్నత స్థితికి ఆ రాతిబొమ్మ భ్రమరాంబికు ఏమిటే సంబంధం?
అపచారం, అపచారం,
బుద్ధి లేకపోతే సరి. రాను రాను నీకు భక్తి ముదిరిపోతుంది, నీలో మూఢనమ్మకం పెరిగిపోతుంది. అసలు ఈ దేవుళ్ళు దేవతలు శుద్ధ అబద్ధం.
అపచారం, అపచారం. మీరేదో ఆవేశంలో ఉన్నట్టున్నారు. ఉండండి, వస్తాను. ఇది భ్రమరాంబిక తల్లి ప్రసాదం అంటే కళ్ళకద్దుకుని మరీ తినండి.
లేదు, నేలకేసి కొడతాను.
అపచారం, అపచారం. ఆ భ్రమరాంబికాదేవి ప్రసాదాన్ని నేలకేసి కొడతారా? దయచేసి మీ అపచారాన్ని క్షమించమని ఆ దేవిని వేడుకోండి. లేకపోతే కళ్ళు పోతాయండి, కళ్ళు పోతాయి.
ప్రసాదాన్ని నేలకేసి కొడితే కళ్ళు పోతాయా? నీ దేవిని కాళ్ళతో తంతే కాళ్ళు పోతాయా?
వద్దండి, వద్దు. నా మాట వినండి. ఆ దేవిని తన్నడం మహాపాపం, మహానేరం. నా మాట వినండి.
అది చూస్తాను, తప్పుకో.
తప్పుకో, మాట వినండి. అనవసరంగా ఆ దేవిని అనుమానించి అవమానించి ఆమె ఆగ్రహానికి గురి కావడానికి నేను ఒప్పుకోనండి, నేను ఒప్పుకోను.
వదులు, వదులు. అయ్యో అయ్యో అనసూయ, నా కాళ్ళు, నా కాళ్ళు, అమ్మో అయ్యో, ఒకటే బాధ, నాలో శక్తి తీసిపోతుంది అనసూయ.
ఏమైందండి? ఏమండి?
అయ్యో నా కాళ్ళు, నా కాళ్ళు లాగేస్తున్నాయి.
ఏమైందండి? ఏమండి?
అమ్మో అయ్యో అయ్యో బాధ బాధ, అయ్యో అమ్మో అమ్మో అయ్యో అనసూయ, అనసూయ, నా కాళ్ళు, అనసూయ, నా కాళ్ళు, అమ్మో నా కాళ్ళు.
ఏమండి?
అమ్మా భ్రమరాంబిక, ఉన్నావు తల్లి, నువ్వు ఉన్నావు. నన్ను శిక్షించి నువ్వు ఉన్నావని నీ మహిమను నిరూపించుకున్నావు. అమ్మా భ్రమరాంబిక, తప్పైంది తల్లి.
భ్రమరాంబిక తల్లి, నా భర్తని క్షమించి కరుణించు తల్లి, కరుణించు.
నా కాళ్ళు, అయ్యో అమ్మో నా కాళ్ళు, అయ్యో. ఆ భ్రమరాంబిక తల్లి నాకు తగిన శాస్త్రే చేసింది అనసూయ.
లేదండి, లేదు. ఆ తల్లి కరుణామూర్తి భక్తుట కల్పవల్లండి. శ్రీశైలం వెళ్ళి ఆ తల్లి పాదాల మీద పడి చేసిన అపరాధాలు క్షమించమని వేడుకుందామండి, వేడుకుందాం.
అలాగే అనసూయ, అలాగే. అమ్మా భ్రమరాంబిక తల్లి.
కరుణించు తల్లి, కరుణించు.
అమ్మా, అపచారం చేశాను తల్లి, అపచారం చేశాను. అమ్మా భ్రమరాంబిక తల్లి, తల్లి అమ్మా భ్రమరాంబిక తల్లి, నాస్తికత్వం అనే అంధత్వంలో పడి నిన్ను దూషించాను. నీ ఆగ్రహానికి గురై ఇలా శిక్షింపబడ్డాను తల్లి, శిక్షింపబడ్డాను. చాలు తల్లి, నాకు ఈ శిక్ష చాలు.
భ్రమరాంబిక తల్లి, ఏకనైనా నా భర్తను మన్నించు తల్లి, కటాక్షించు.
అమ్మా, ఈ పొడవైన కాళ్ళను తగ్గించి నా మామూలు కాళ్ళను రప్పించు తల్లి, రప్పించు, రప్పించు తల్లి, రప్పించు, రప్పించు తల్లి, రప్పించు, రప్పించు తల్లి, రప్పించు. అనసూయ, నా కాళ్ళు వచ్చాయి, తల్లి కరుణించింది. అమ్మా భ్రమరాంబిక తల్లి. అనసూయ, నీ భక్తికి మెచ్చి భ్రమరాంబిక తల్లి నన్ను కరుణించింది. దా అమ్మా భ్రమరాంబిక తల్లికి, భ్రమరాంబిక తల్లికి, భ్రమరాంబిక తల్లికి, భ్రమరాంబిక తల్లికి. పెళ్లి పిల్లలు, పెళ్లి పిల్లలు. ఆహా, పెళ్లి విషయం తలుచుకోగానే ఒళ్ళంతా పుచ్చపువ్వులా పులకరించిపోతోంది. అబ్బో పెళ్లి ఎంత ఆనందం, ఎంత సుఖం. అబ్బో ఒళ్ళంత ఒళ్ళంతా పులకరింత. ఓహో పెళ్లి. సుందరి సుందరి, నేనంటే నీకు ఇష్టమేనా?
చచ్చంత ఇష్టం.
అయితే నన్ను పెళ్లి చేసుకుంటావా?
అది మాత్రం అడగొద్దు.
ఏం మాయే?
నన్ను పెళ్లి చేసుకునే యువకుడు ఆరడుగుల ఎత్తు, అరవై అంగుళాల ఛాతీ, ఉంగరాల జుట్టు, కోర మీసాలు, కొంట చూపులతో యువరాజులా ఉండాలి.
ఓ
వస్తా.
పాపా, నీకు పెళ్లి అయ్యేసరికి నిజంగానే నువ్వు ముసల్దాని అవుతావు. నన్ను చేసుకోవచ్చుగా. ఆరడుగుల ఎత్తు, కూర మీసాలు దొరుకుతాను నీకు.
జయ, జయ,
ఏమిటండి?
మన రాధను తమ కోడల్ని చేసుకోవడానికి సిరిపురం శివరామయ్య గారు ఒప్పుకున్నారు. రేపు పెళ్లి చూపులకు వస్తున్నారు.
శుభం.
శుభవార్త రాధకు కూడా చెప్పాలి. రాధా, రాధా.
ఇవాళ శుక్రవారం కదండి, గుడికి వెళ్ళింది.
దైవ ప్రసాదం కళ్ళకద్దుకుని మరీ తినండి.
వెండికన్ను, బొమ్మ, నోరు, పొగరు, నిప్పులు.
లక్ష్మి, ఏమిటి నువ్వు చెప్పేది? కాస్త అర్థమయ్యేటట్టు చెప్పు.
నేను నేరేడు పళ్ళ కోసం పొలిమేరు పక్కన అడవిలోకి వెళ్ళాను. అక్కడ ఊడలతో ఒక పెద్ద మర్రి చెట్టు, దాని పక్కనే ముళ్ళ చెట్ల మధ్యలో ఒక వెండి కన్నుతో వింత బొమ్మ ఉన్నాయే. నేను అక్కడికి వెళ్ళగానే అహహ అంటూ చెట్టు నవ్విందే. బొమ్మ నన్ను చూసి తన రెండు చేతులు చాపుతూ రా రా అంటూ సైగ చేసి నన్ను పిలిచిందే. ఇది నవ్వులాట కాదు రాదా, నిజం. ఆ చెట్టు నోరు తెరిచిందో లేదో గుప్పు గుప్పుమని పొగలు, బొగ్గు బొగ్గుమని మంటలు నా పైకొచ్చాయి.
నేను ఎలాగో తప్పించుకొని వచ్చాను.
భయంతో దీని మతి చెలించినట్టుంది. నువ్వు చూసిందంతా భ్రాంతి, భ్రమ.
లేదు లేదు, ఇది నా కళ్ళ ముందు జరిగిన సత్యం.
రాధా, నువ్వు మహా ధైర్యవంతురాలు అని ఊరికే కోతలు కోస్తావుగా.
నువ్వు నిజంగా ధైర్యశాలివే అయితే ఆ బొమ్మకున్న వెండి కన్ను తీసుకురా చూద్దాం.
ఓ సాదంత పనే, ఇప్పుడే తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి.
అదిగో రాధొస్తుంది. రాధా, తెచ్చావా వెండి కన్ను?
తెచ్చాను, తీసుకో.
ఏమే, మీకు నా వెండి కన్ను కావాలా? మీ రెండు కళ్ళు పీకేస్తా, మీ రెండు చెవులు లాగేస్తా, మీ రెండు చేతులు విరిచేస్తా.
ఆహా, గంగ, మంగ, రాణి, వాణి, ఆ బిందు. ఓహో,
ఏ పెళ్లి పిచ్చోడొస్తున్నాడే, చిక్కావా? పెళ్లి చేసుకోమని ప్రాణం తీస్తాడే.
ఏ కన్నపిల్లలు, ఒక పిల్లలా పారిపోకండి. వెళ్ళండి వెళ్ళండి. ఏదో ఒక రోజు అందమైన పిల్ల నాకు దొరక్కపోదు, నేను పెళ్లి చేసుకోకుండా ఊరుకోను.
జగపతి గారు, అమ్మాయిని పిలిపించండి.
అదిగో వచ్చేస్తుంది.
ఎవర్రా మీరు? ఎందుకొచ్చారు?
అమ్మా, నాన్న, పెళ్లి కూతురుది స్త్రీ రూపం పురుష వాలకం. ఇందులో ఏదో మోసం ఉంది.
జగపతి గారు, ఏమిటండి మీ అమ్మాయి వాలకం? ఏమిటండి ఈ నాటకం?
పెళ్లి చూపుల నాటకం కాదా?
రాధా!
అయితే నాకు ఈ పెళ్ళొద్దు.
ఆ మాట ఏదో ముందే చెప్పొచ్చుగా, మమ్మల్ని ఇలా అవమానించడం ఎందుకు?
మీ అంతు చూడ్డానికి రా.
పెళ్లి కావాలా? పెళ్లి.
అయ్యా, నా బిడ్డనే భర్తనే రక్షించండి బాబు, రక్షించండి.
ఇది పిల్లగాదు బాబోయ్, పిశాచి.
ఆహా ఆహా ఓహో ఆహా, అయ్య బాబోయ్, జంటలు, రకరకాల జంటలు, రంగురంగుల జంటలు. ఓహో, కుంటికాలు గంటయ్యకి పెళ్ళయింది, ఒంటి కన్ను పెంటయ్యకి పెళ్ళయింది, మరుగుజ్జు మల్లయ్యకి పెళ్ళయింది, బానగడుపు బసాయ్యకి పెళ్ళయింది. నాకు ఒక్కడికే పెళ్లి కాలేదు, నేను ఒక్కడే ఒంటరి వాణ్ణి. అంటే ఆడవాళ్ళకి నేను మొగాళ్ళ కనపట్టలేదా? ఏమో ఏం తెలుసు, నా కర్మ ఇలా కాలింది. పిల్ల పిల్ల నన్ను పెళ్లి చేసుకుంటావా?
తప్పు తప్పు, నేను దేవుడిని పెళ్లి చేసుకోవాలి.
చివరికి పిచ్చిది కూడా నన్ను పెళ్లి చేసుకోదన్నమాట. శంకరయ్య, ఏమిటా నీ గీత ఇంత టింకర వంకరగా ఉంది?
అవ్వా పెళ్ళి.
పోరా.
ఆహా.
అర్థమైంది, మాకంతా అర్థమైంది. వెంటనే అమ్మాయిని పిలిపించండి, పరిశీలించి చూస్తాం.
పరీక్ష చేస్తాం.
గాలి గీలి సోకితే పారదోలుతాం.
ఎవరక్కడ? వెంటనే అమ్మాయిని తీసుకురండి.
మీరంతా లోపలికి వెళ్ళి గట్టిగా తలుపులు బిగించుకోండి. మేము పిలిచేదాకా ఎవరూ రావద్దు. వెళ్ళండి.
రండి,
కబాడి కహో లబాడిలో.
ఏరా, నువ్వు నన్ను భక్షిస్తావా? ఇప్పుడే ఇక్కడే నేను నిన్ను భక్షిస్తారా?
వద్దు వద్దు, పిల్లలు గలవాణ్ణి, నా భార్య బిడ్డలకు నేనే ఆధారం, వాళ్ళకి నేనే ఆహారం పెట్టాలి. నువ్వు నన్ను వదిలేస్తే మా కులదేవతగా నేను పూజించుకుంటానమ్మా.
ఆకలి రా ఆకలి.
నేను నీ పంటి కింద కూడా రానే. శ్రీశైలంలో నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి. నువ్వు అక్కడికి వెళ్ళావనుకో, కావాల్సినంత ఆహారం దొరుకుతుంది, కమ్మగా భోజనం చేయొచ్చు. నన్ను వదిలే.
బడా మంచి సమయానికి గుర్తు చేశావురా. బతికు.
ఏమైంది? ఏమైందయ్యా? అమ్మాయి ఎక్కడ?
అమ్మాయి కాదు బాబు, నా పాలిట దేవత. నన్ను ప్రాణాలతో వదిలేసి శ్రీశైల నవరాత్రోత్సవానికి వెళ్ళిపోయింది బాబు. వస్తా అమ్మా. అమ్మో,
శ్రీశైలం వెళ్ళిందా? మనము వెళదాం పద.
వెళ్దామండి.
బ్రహ్మచారి ముదిరినా బెండకాయ ముదిరినా పనికిరాదంటారు. పెళ్లి కాకపోతే నా బతుకు అంతే కదా.
అమ్మ పలుకు జగదంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధు మీనాక్షి పలుకు, ఉన్నది ఉన్నట్టు పలుకు, లేనిది లేనట్టు పలుకు, పలుకు తల్లి పలుకు, పలుకు తల్లి పలుకు పలుకు.
బాబు కాస్త నా చేయి చూస్తా.
చూస్తాను రో బిడ్డ, నీ చేతి గీతలు చూస్తూ నీ నుదుట రాతలు చెబుతా.
ఏమిటయ్యా?
ఓ బిడ్డ, నువ్వు చాలా అదృష్టవంతుడివిరా.
ఊరుకోవయ్యా బాబు, ఎంత వయసు వచ్చినా నాకు పెళ్లి కాక నేను చూస్తుంటే నేను అదృష్టవంతుండేంటయ్యా?
నీ పెళ్లి శ్రీశైల క్షేత్రంలో జరగాలని రాసి పెట్టుంటే ఏడ ఎట్టా జరుగుద్దిరా బిడ్డ.
నిజంగా నాకు పెళ్లి జరుగుతుందా?
ఓహో ఓహో, ఓ అందాల బొమ్మ శ్రీశైల అడవిలో నిన్ను వెతుక్కుంటూ వస్తుంది.
నాకు పిల్ల దొరుకుతుందా?
ఆ భ్రమరాంబ తల్లిని వేడుకుంటూ వెళ్ళరా శ్రీశైలం, ఎల్లరా శ్రీశైలం, అంబ పలుకు జగదంబ పలుకు, అంబ పలుకు జగదంబ పలుకు.
ఆహా, వెళ్తాను శ్రీశైలం. ఈ శ్రీశైలం అడవిలో ఓ అందాల సుందరి నా కోసం ఎదురు చూస్తూ ఉంటుందని ఆ బుడబుక్కల వాడు చెప్పాడు. ఆ అందాల సుందరి ఎక్కడుందో, ఎప్పుడు నా ముందుకు వస్తుందో, నా పెళ్లి ఎప్పుడవుతుందో, నాకు పిల్లలు ఎప్పుడు పుడతారో.
కోడికారు చిన్నవాడు, ఒక పట్టు పడతాను.
వారు నాయన, అమ్మో, ఇంత దెబ్బ కొట్టింది ఎవరయ్యా? మనుషులు ఎవరు కనపడతలేదు, ఇంత దెబ్బ కొట్టింది ఎవరు? అబ్బా, అమ్మా, పోమ్ము, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ కొడుతున్నారు ఎవరయ్యా? మనుషులు కనపడటం లేదేంటి నాయన? అమ్మా అమ్మా అమ్మో అమ్మా, అమ్మో అమ్మో, ముద్దుగుమ్మ కోసం వస్తే కూర్చుని ఏమిటా బాబాయ్, నేను తట్టుకోలేను నాయన. అమ్మో, ఆకారం కనపడతలేదు, పిడిగుతులు పడుతున్నాయి. పిల్ల, అందమైన పిల్ల, ఏ పిల్ల. అవును, నన్ను కొట్టింది నువ్వే. అమ్మో, ఎంత కోమలమైన చేత్తో నువ్వు నన్ను కొట్టలేవుగా. నువ్వు నువ్వు
పెళ్లి కాని కన్నెలేడిని, వరుడి కోసం ఎదురు చూసే వన్నెలాడిని, పేరు రాధ.
ఆహా, నా కోసమే ఎదురు చూస్తున్నావు అన్నమాట.
అవునరా
అయితే ఆ బుడబుక్కల వాడు చెప్పింది నిజమే.
అవునరా.
రానా?
రా కాదురా, రారా రా రారా.
ఎక్కడికమ్మా? పద. ఆహా, ఎంత సన్నని నడుము, ఓహో, ఎంత మృదువైన చేతులు, ఆహా, అబ్బో, ఎంత అరుదైన శిరోజాలు, ఓహో, ఎంత సన్నని ముక్కు.
ఆకలి ఆకలి.
ఈ అడవిలో ఏం దొరుకుతుందమ్మా తెచ్చి పెట్టడానికి?
నువ్వున్నావుగా.
ఆ, నన్ను తింటావా?
తింటాను రా, చెరకులా కొరుక్కు తింటాను రా.
అమ్మో,
అప్పడంలా నంచుకు తింటాను రా, పప్పు దప్పడంలా పిసుక్కు తింటాను.
అదిగో అమ్మాయి అండి.
అమ్మా రాధా, అమ్మా రాధా, రాధా.
అమ్మాయి, అమ్మాయి రాధా, రాధా, అమ్మా రాధా, రాధా.
అమ్మో అమ్మో గోపురం, శ్రీశైల గోపురం. అమ్మా భ్రమరాంబికాదేవి, రక్షించు తల్లి, రక్షించు. శ్రీశైల క్షేత్రం గాలి సోకితేనే దుష్ట శక్తులు పారిపోతాయంటారే, శ్రీశైల శిఖరాన్ని దర్శిస్తేనే సర్వ భయాలు తొలగిపోతాయంటారే. అమ్మా నీ మహిమను చూపించు తల్లి. భ్రమరాంబికాదేవి, ఈ రాక్షసుల బారి నుంచి నన్ను రక్షించు తల్లి. అమ్మా భ్రమరాంబికాదేవి, కాపాడు తల్లి. అమ్మా.
బ్రహ్మ రాక్షస, భూలోక కైలాసమైన ఈ పవిత్ర శ్రీశైల క్షేత్రంలోనే మా భక్తుణ్ణి భక్షించాలని పూనుకుంటావా? ఎంతటి గుండె ధైర్యం, ఎంతటి కంఠకావరం!
అది మా సహజ గుణం. అకారణంగా వచ్చి మా ఆహారాన్ని కడ్డుపడటం అన్యాయం. భక్షించే వాణ్ణి శిక్షించాలనుకోవడం అధర్మం.
దుష్టుల్ని శిక్షించడం, శిష్టుల్ని రక్షించడం మా ప్రథమ ధర్మం. అతన్ని వెంటనే వదిలిపెట్టి ఈ క్షేత్రం వదిలి వెళ్ళిపో.
వెళ్ళను, వెళ్ళను, వెళ్ళను.
పో! అంటే నా ఆజ్ఞను ధిక్కరిస్తావా?
లేకుంటే నీ అడుగులకు మరుగులెత్తుతాను అనుకున్నావా?
నేను శక్తి స్వరూపిణ్ణని మర్చిపోకు.
నీ శక్తిని ఎదిరించే శక్తి నాకు ఉందని నీవు మర్చిపోకు.
అయితే కాసుకో.
ఆది పరాశక్తి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, భక్త వరదాయని, ముక్తి ప్రదాయని, ఇన్నాళ్లకు ఇన్నేళ్లకు ఈ బ్రహ్మరాక్షస రూపం నుండి నాకు విమోచనం కలిగించావా తల్లి. నీ దివ్య మంగళ రూప సందర్శన భాగ్యంతో నా జన్మ చరితార్థమైంది తల్లి. ధన్యోస్మి మాత, ధన్యోస్మి.
స్వామి, ఈ బ్రహ్మరాక్షసుడు
నేనే నాయనా, భయపడుకు నాయనా. నేనొకనాడు సకల విద్యా పారంగతుని. లోక కళ్యాణానికి నేర్పవలసిన విద్యలను అయోగ్యులకు దుర్మార్గులకు నేర్పిన నేరానికి నేను బ్రహ్మరాక్షసున్నయ్యాను. నీ మూలంగా ఆ భ్రమరాంబికా తల్లి కటాక్షంతో నాకు బ్రహ్మరాక్షస రూపం నుండి శాప విమోచనం కలిగింది నాయన. నా నిజరూపం నాకు వచ్చింది.
నీ మూలంగా మా రాధకు ఆ రాక్షస పీడ తొలగిపోయింది నాయనా.
శంకరయ్య, ఆ భ్రమరాంబికా తల్లి కృపకు పాత్రుడువైన నీవు నిజంగా ధన్యజీవి నాయన.
మా రాధకు తగిన భర్తవు నువ్వేనయ్యా.
మా రాధను పెళ్లి చేసుకుని
పెళ్ళా? రాధకు నాకు పెళ్ళ? ఇంతకంటే నాకు కావాల్సిందే ఉంది. పెళ్లి నా జీవిత ధ్యేయం. ఆ భ్రమరాంబికా తల్లి కృప వల్ల రాధ నాకు జీవిత భాగస్వామినిగా దొరికింది. భ్రమరాంబికా దేవికి, భ్రమరాంబికా దేవికి, అవును, భ్రమరాంబికా దేవికి, జగన్మాత భ్రమరాంబికా తల్లికి, జగన్మాత భ్రమరాంబికా తల్లికి.
జగన్మాత భ్రమరాంబికా తల్లికి.